నమస్తే, నా పేరు గుత్తి త్యాగరాజు. నా పేరు గుత్తి త్యాగరాజు, Council for Citizen Rights State Joint Secretary. Sir పేరు దినేష్ sir, Council for Citizen Rights Legal Adviser. Margabandhu Lokesh, Council for Citizen Rights District Convener plus State Committee Member. ఈరోజు తిరుపతిలో ఈ మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, మేము కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ ద్వారా ఐదు మంది కలిసి వరదయ్యపాలెం మండలం ఇందిరానగర్ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ నిధుల దుర్వినియోగం అనే అంశం మీద వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలు వాటిని బేస్ చేసుకొని ఇరవై ఒకటి ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖున పోయిన సంవత్సరం తిరుపతి జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఆ వినతి పత్రం తీసుకున్న తరువాత దాని నిర్ణీత గడువులో సం పూర్తి చేయాల్సి ఉంటే అందులో ఎలాంటి నిధులు దుర్వినియోగం జరగలేదని ఆ సమస్యని క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసినప్పుడు తర్వాత మేము దాని మీద అసంతృప్తి చెంది మళ్ళా ఆ కంప్లైంట్ని రీఓపెన్ చేయించడం జరిగింది. రీఓపెన్ చేసిన తర్వాత జిల్లా పంచాయతీ అధికారి దీని మీద విచారణ సాగించడం జరిగింది. ఆ విచారణ ఎలా జరిగిందంటే, హడావుడిగా వచ్చి అక్కడేదో రెండు అక్కడ ఉన్న పుస్తకాలని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి ఒక గంటలో పూర్తి చేసి మాకు తొందరలో దీన్ని పరిష్కారం చేస్తామని మా దగ్గర ఒక ఎండార్స్మెంట్ తీసుకొని మాకు ఇవ్వడం జరిగింది. సరే, ఆయన జిల్లా ఉన్నతాధికారి కదా అని ఒక ఆయన మీద ఉన్న గౌరవంతో ఆయన మాటల్ని మేము నమ్మి తర్వాత ఆయన ఇష్ట ప్రకారమే ముందుకు వెళ్ళమని చెప్పడం జరిగింది. ఆ తర్వాత గూడూరు డిఎల్పిఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా పెట్టి ఈ రికార్డ్స్ అన్నీ పరిశీలించారు. పరిశీలించిన తర్వాత వారు జిల్లా పంచాయతీ అధికారికి నివేదికను కూడా అందజేశారు. వారు ఏమైతే గమనించారో ఆ అంశాలనంతా కూడా వారు జిల్లా పంచాయతీ అధికారికి సమర్పించడం జరిగింది. సమర్పించిన తర్వాత మరలా వాళ్ళ దాని మీద ఎక్స్ప్లెనేషన్లు అవి ఇవి అంటూ కాలయాపన జరుగుతూ పోతూనే ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్పందన కార్యక్రమంలో ఆగస్టు నెల ఇరవై ఒకటవ తారీఖున ఒక అర్జీని సమర్పిస్తే ఇప్పుడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆరో తారీఖు ఇంతవరకు దీన్ని సమస్యని పరిష్కరించి ఒక సొల్యూషన్ తెలుసుకోలేకపోతున్నారంటే వినతి పత్రాలంటే ఈ జిల్లా ఉన్నతాధికారులకు ఎంత నిర్లక్ష్యం ఉందో మనం అర్థం చేసుకునేందుకు ఇది ఒక చక్కని ఉదాహరణ.
అంటే ఒక వినతి పత్రం ఒక ప్రభుత్వ కార్యాలయంలో ఇచ్చినప్పుడు దాన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ ప్రకారం కూడా విచారణ జరగకుండా ఎందుకు ఇంత కాలయాపన చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. అంతేకాకుండా మా పేర్లు బయటకు వచ్చి మమ్మల్ని మళ్ళా ఒత్తిడి తెచ్చి ఈ అప్లికేషన్లు పెట్టే వాళ్ళ మీద బెదిరింపులు దిగే పరిస్థితి కూడా ఈ మధ్య తలెత్తింది. అంటే దీంట్లో ఒక సమస్యని మనం ఇచ్చినప్పుడు కానీ, ఒక ఇలా నా ఇబ్బంది జరిగింది దీన్ని సరిచేయండి అని చెప్పి జిల్లా అధికారుల స్థాయికే తీసుకొస్తే అదొక మూడు నెలలు, ఇదొక మూడు నెలలు, ఆరు నెలలు అవుతుంటే కూడా ఇంతవరకు సమస్య పరిష్కారం కాలేదంటే ఇంకెవరితో చెప్పుకోవాలి? మేము కోరుకునేది ఒకటే, ఎప్పటికైనా కూడా జిల్లా పంచాయతీ అధికారిని, జిల్లా కలెక్టర్ గారిని వీరిని కోరుకునేది ఒకటే, మీరు ఇంకైనా దీన్ని వేగవంతం చేసి ఇందులో ఎవరైతే తప్పులకు పాల్పడున్నారో వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇక మాకైతే ఆరు నెలలు అంటే ఎలా ఉందంటే ఇక్కడ ఇన్నిసార్లు తిప్పిస్తే వీళ్ళు కామైపోతారనే ఉద్దేశం ఏమన్నా అధికారుల్లో ఉందో ఏమో మాకైతే తెలియదు. కానీ నిరుత్సాహపరిచే విధంగా, అర్జీదారులని నిరుత్సాహపరిచే విధంగా ఈ స్పందన కార్యక్రమం దాన్ని జరుగుతూ ఉందనడానికి ఇది ఒక చక్కని ఉదాహరణ. ఈ కంప్లైంట్ నెంబర్ కూడా నేను చెప్తాను, మీరు ఎవరైనా కూడా దాన్ని మళ్ళా చూసుకోవచ్చు. టీపీటీ రెండు వేల ఇరవై మూడు సున్నా ఎనిమిది ఇరవై ఒకటి నాలుగు వందల అరవై ఒకటి, ఇది కంప్లైంట్ నెంబర్. ఎందుకు ఇంత జాగులు చేస్తున్నారు అనేది మాకైతే అర్థం కావడం లేదు. లేదు మా వల్ల కాదు, మేము చేయలేము అని మాకు కానీ చెప్పేస్తే మేము ఫర్దర్ స్టెప్స్ తీసుకొని ఇంకా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికో లేదంటే పంచాయతీ కమిషనర్ గారికో వీళ్ళ వల్ల కాకపోతే ఇంకా ఉన్నతాధికారుల దృష్టికో మేము తీసుకెళ్ళి ఖచ్చితంగా దీని మీద న్యాయం జరిగే వరకు మేమైతే ముందుకెళ్ళాలనేసి అనుకుంటున్నాం. ఈరోజు ఒక ప్రభుత్వం కూడా ఉదాహరణకు ఒక పథకం ప్రవేశపెడితే, రాష్ట్ర ప్రభుత్వము ఒక పేదలందరికీ వెళ్ళిన ఒక పథకం ప్రవేశపెడితే ఇంటి స్థలాలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు చూపలేని పరిస్థితి మాకు కనబడతా ఉంది. అక్కడ స్పందన కూడా ఇలాగే ఉంది. అంటే ఎందుకు ప్రభుత్వ పథకాలు ఎందుకు, ప్రభుత్వ కార్యక్రమాలు ఎందుకు, అధికారుల చిత్తశుద్ధి ఎక్కడ, ప్రజలకు జరిగేది ఇదేనా? ఇకనైనా సరే ఇంకా జాగులు చేయకుండా దీని మీద ఉన్న పలంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లా పంచాయతీ అధికారి పనితీరు మాకు అసంతృప్తిగా ఉంది.
ఇంకా చెప్పాలంటే వీళ్ళు ఇలాగే జాబులు చేస్తే ఈ ఫైల్స్ అన్ని తీసుకొని మేము విజిలెన్స్ కూడా మేము సబ్మిట్ చేసే ఆలోచనలు మాకు వస్తూ ఉన్నాయి. దీన్ని ఇంకా పొడిగించకుండా వీలైనంత తొందరగా దీనికి ఒక పరిష్కారం చూపాలని మేము మన తిరుపతి ప్రెస్ క్లబ్ వేదికగా కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ ద్వారా జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా పంచాయతీ అధికారి గారిని సవినయంగా కోరుకుంటున్నాం. అన్యథా.